Hi friends, god of masses నటసింహం nandamuri balakrishna Bobby Kolli వీరిద్దరు కాంబోలో వస్తున్న మొట్టమొదటి చిత్రం nbk109. balakrishna hattrick hit మూవీల తర్వాత నటిస్తున్న సినిమా కావడంతో nbk109 మూవీపై అంచనాలు భారీ స్థాయిలో ఉందన్నమాట. అంతేకాకుండా ఈ మూవీకి సంబంధించి రెండు గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఆ రెండు గ్లింప్స్ కూడా ఆడియన్స్ని ఆకట్టుకోవడంతో మరింత హైప్ అయితే పెరిగిపోయిందన్నమాట ఈ చిత్రంపై. ప్రజెంట్ ఈ మూవీ యొక్క షూటింగ్ వచ్చేసి రాజస్థాన్లో జరుగుతుందట. అక్కడ కీలకమైన సన్నివేశాన్ని అలాగే యాక్షన్ ఎపిసోడ్ని అయితే తెరకెక్కిస్తున్నారట బాబీ డియోల్ balakrishnaతో. అంటే దాదాపుగా అది క్లైమాక్స్కి సంబంధించిన సీన్స్ అయి ఉంటుందని తెలుస్తుందన్నమాట. అయితే ఈ మూవీ సరికొత్త రికార్డును అయితే బ్రేక్ చేస్తుందని చెప్పాలి. balakrishna కెరీర్లోనే బెస్ట్ రికార్డును క్రియేట్ చేస్తుందన్నమాట. ఎలా అంటే ఈ చిత్రం యొక్క ప్రీ రిలీజ్ business వచ్చేసి 90 కోట్ల దాకా జరుపుకోబోతున్నట్లుగా తెలుస్తుంది అనమాట. 90 కోట్లు అంటే balakrishna కెరీర్లోనే సరికొత్త రికార్డు అని చెప్పాలి. గతంలో balakrishna నటించిన వీరసింహారెడ్డి మూవీ వచ్చేసి 73 కోట్ల వరకు ప్రీ రిలీజ్ business అయితే జరుపుకుందనమాట. ఇక భగవంత్ కేసరి మూవీ వచ్చేసి 67.35 కోట్ల ప్రీ రిలీజ్ business అయితే జరుపుకుందనమాట. వరుసగా మూడు చిత్రాలు హ్యాట్రిక్ హిట్ అవ్వటంతో nbk109 పై అంచనాలు భారీ స్థాయిలో ఉందన్నమాట. అందువలన ఈ చిత్రం 90 కోట్ల వరకు ప్రీ రిలీజ్ business జరుపుకోబోతుందని న్యూస్ అయితే వినిపిస్తుంది. బాలయ్య కెరీర్లోనే బెస్ట్ రికార్డ్ అనమాట. nbk109 మూవీతో balakrishna డబల్ హ్యాట్రిక్ తొలి అడుగు వెయ్యబోతున్నారు అనమాట. ఆ రేంజ్లో ఈ మూవీపై హైప్ ఉంది. ఈ చిత్రంలో ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నారు. ఊర్వశి రౌతెల్లా, అలాగే చాందిని చౌదరి, ప్రగ్యా జైస్వాల్. ప్రగ్యా జైస్వాల్, balakrishna వీళ్ళిద్దరూ కాంబినేషన్లో ఇది రెండవ చిత్రం. balakrishna చిత్రంలో రెండు పాత్రలు నటిస్తున్నారు కదా, పెద్ద బాలయ్యకు జోడిగా ప్రగ్యా జైస్వాల్ నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి చూద్దాం nbk109 మూవీతో balakrishna ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తారనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.